Welcome to my channel Lucky Chakrika channel. ఈరోజు పిల్లలకి మనం క్యారెట్ పెడదామని ట్రై చేస్తాం, కానీ పిల్లలు తినరు కదా, దానికోసమని నేను ఈరోజు క్యారెట్ వేసి దొండకాయ వేపుడు చేస్తున్నాను. క్యారెట్ ఏదో రకంగా పిల్లల చేత తినిపించాలి అన్న ప్రయత్నంతో స్టవ్ ఆన్ చేసి వేయించడానికి సరిపడా ఆయిల్, పోపులు, పిక్కలు, శనగపప్పు, నూనె వేడైన తర్వాత పిక్కలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరగాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. పోపులు చూడండి, పోపులు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దొండకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు బాగా వేగాలి, కొంచెం టైం పడుతుంది దొండకాయలు వేగడానికి. ఒక రెండు మూడు నిమిషాలన్నా వేసుకోకపోతే దొండకాయలు బాగోవు. దొండకాయ వేగిపోయింది. దొండకాయ వేగిపోయిన తర్వాత క్యారెట్ వేసుకోవడమే. సేమ్ కొబ్బరికాయ దొండకాయ ఎలా వండుకుంటామో అలాగే, కానీ పిల్లలకి క్యారెట్ తినిపిందాం అన్న ఉద్దేశంతో కొబ్బరికాయ కాకుండా దొండకాయ వేస్తున్నాం అన్నమాట. అందరికీ వచ్చి ఉండొచ్చు, కానీ మేము చేసుకుంటున్నాం కదా, వీడియో తీసి పెడదాం, పిల్లలకు ఉపయోగపడుతుంది కదా అని చేస్తాం అన్నమాట. ఇది దొండకాయ బాగా వేగిపోయిన తర్వాత సరిపడా సాల్ట్, కొద్దిగా గరం మసాలా వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది మాది పొన్నగంట కూర పప్పు. దొండగంట కూర పప్పు కాంబినేషన్కి దొండకాయ క్యారెట్ వేపుడు చేస్తున్నాను అన్నమాట. ఈ వేపుడు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thank you friends.